నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి నాది చిన్నపాటి హెచ్చరిక అనుకోండి, లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అలర్ట్ చేయడం అనుకోండి. పూర్తిగా నా అభిప్రాయం ఏంటంటే, ఏమో జోగి రమేష్ని మర్డర్ చేసినా చేయొచ్చు, ఆ అపవాదం తీసుకొని పోయి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి అతికి చేయొచ్చు. అతికిచ్చేటువంటి క్రమంలో సాక్షి వాళ్ళు కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ ఏం రాస్తారా అంటే బీసీ బిడ్డను చంపేశారు, బీసీ బిడ్డను చంపేశారు అని చెప్పి ఈ విధంగా రాసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మొన్న మధ్య దేవుడితో పెట్టుకున్నారు, అంటే తిరుమలకు సంబంధించినటువంటి టీటీడీని కేంద్రంగా చేసుకొని వెంకటేశ్వర స్వామి యొక్క ఏదైతే ఆ పవిత్రతను దెబ్బతీసే విధంగా రాజకీయాలు చేశారు. కానీ తప్పులు ఎవరు చేశారనేది మనకు అర్థమైపోయింది. తర్వాత అంబేద్కర్ గారి బొమ్మని కేంద్రంగా చేసుకొని దళితులకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందులు పెట్టే విధంగా అదొక ప్రయత్నం చేశారు. ఆఖరికి ఏమైంది, ఈ వైసీపీ సర్పంచ్ అయినటువంటి గోవిందయ్య ఈ పని చేశాడని చెప్పి తర్వాత బయటకు వచ్చినటువంటి సంఘటనలు మనం చూసాం. ఇంకా ఏ చిన్న పార్టీ జరిగినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అంటించేద్దాం అంటించేద్దాం అని చెప్పి మొన్న మధ్య ఒక కులానికి సంబంధించినటువంటి ఒక కుటుంబము, వేరే కులానికి సంబంధించినటువంటి ఒక కుటుంబం, ఈ వాళ్ళిద్దరూ గొడవ పడుకుని వాళ్ళ పర్సనల్ కారణాల రీత్యా ఒకరు ఇంకొకరిని చంపేస్తే రెండు కులాల మధ్య రాజేసే విధంగా వీళ్ళు ముందుకెళ్ళినారు. అది కూడా మర్చిపోవాలా. పూర్తిగా ఎవరైతే చనిపోయినారో ఆ వ్యక్తి సతీమణి కూడా చెప్పింది, పూర్తిగా వ్యక్తిగతం అని ఆవిడ చెప్పే వరకు కూడా ఈ వైసీపీ వాళ్ళు నోర్లు మూసుకోవాలా. సోషల్ మీడియాలో హల్చల్ చేశారు, ఒక కులం ఒక కులాన్ని ఇబ్బంది పెట్టేస్తుంది, టార్చర్ పెట్టేస్తుంది, వాళ్ళు చంపేస్తాను వీళ్ళు చంపేస్తాను అని చెప్పి. ఏది ఏం చేసినా కూడా ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం తొణకలా బెణకలా. ఎందుకంటే నిజానికి ఉండేటువంటి పొగరు ధైర్యం అలాంటిది. కానీ ఇప్పుడు సరైన రీతిలో రాష్ట్ర ప్రభుత్వం వెళ్తూ ఉండొచ్చు కాక, కానీ అలర్ట్గా ఉండమని నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని సాక్ష్యాలు చెప్తా. గతంలో వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఇవాళకి దాదాపు ఆరు మంది చనిపోయినారు. ఆ కేసు నిమిత్తము ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, లేదా పోలీసు వ్యవస్థ కావచ్చు, సిబిఐ కావచ్చు, వీళ్ళు విచారణ చేస్తూ ఉండేటప్పుడే సాక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళని లైన్ ప్రకారం వేసుకుంటూ వచ్చారు. దస్తగిరి కూడా బయటకు వచ్చి ఓపెన్గా చెప్పినాడు ఏందని, సార్ నేను జైల్లో ఉన్నప్పుడు ఇరవై కోట్లు డీలింగ్ ఇచ్చారు, వద్దు, నేను చేసింది పాపమే, నాకు ఎంత శిక్ష పడినా సరే నేను అనుభవిస్తాను, ఈ వ్యవహారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా శిక్ష పడాల్సిందే సార్ అని చెప్పి దస్తగిరి చెప్పే వరకు కూడా మనకి ఎన్ని సంఘటనలు మనకు అర్థం కాల. తర్వాత పరిటాల రవి గారి హత్య కేసు అయినా చూడండి, మీకు అర్థమవుతుంది. దాదాపు పన్నెండు మంది పైన చనిపోయారు పాపం ఆ పరిటాల రవి గారి హత్య కేసులో. ఇవాళకి అంతిమ దోషి ఎవరో కూడా తేల్చలేకుండా ఇటువంటి వ్యవస్థలు ఇంకా నిండా మునిగి నాకు సల్లిందుకు అనుకుంటారు కొంతమంది. లేకుంటే ఏది అలవాటు పడిన వాళ్ళకి, అంటే పులో లేకుంటే అడవి మృగమో ఏదైనా సరే ఏ రక్తానికి అలవాటు పడినప్పుడు ఆ రక్త పిపాసుతో ఎంతమందినో తింటా పోతుంది, చంపుతా పోతూ ఉంటుంది. దానికి ఏముండదు అన్ అన్నమాట, చలనం ఉండదు, ఒక మనసు బాధ ఏది ఉండదు, తన నైజం అలాంటిది. మా పులివెందుల పులి అని వీళ్ళు మురిపంగా ఎందుకు చెప్పుకుంటారంటే అదే లాజిక్. సరే, ఈ పులివెందుల పులి అనే అతను అంతిమ దోషి అనేది ఈ రెండు కేసుల్లో అనేది అందరికీ తెలుసు. కానీ ఈ వ్యవస్థలు పూర్తిగా ఫైనలైజ్ చేయడమే తరువాయి. ఇప్పుడు జోగి రమేష్కు సంబంధించినటువంటి ఈ వ్యవహారంలో ఆయన ప్రస్తుతం అరెస్ట్ అయినాడు. ఆయనకి లైఫ్ థ్రెట్ ఉందని నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ కేసుల ఆధారంగా చేసుకొని చెప్తున్నా. ఎందుకు లైఫ్ థ్రెట్, ఆయన చంపితే ఎవరికేం వస్తుందంటే బీసీ బిడ్డ అని చెప్పేయచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి మకిలు అంటించేయచ్చు. దెబ్బకు రెండు పెట్టలు అన్నట్టు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో మాత్రం వాళ్ళు వివేకానంద రెడ్డితో ఏదో ఇబ్బందులు ఉండి వాళ్ళకు వాళ్ళకు వ్యక్తిగత సంఘర్షణలో సంఘటనలు ఉండి ఆయన చేసేసి చంపిందో వాళ్ళే, కానీ ఎత్తుకొని పోయి రాష్ట్ర ప్రభుత్వానికి అంటించారు. తర్వాత టీడీపీ ఓడిపోయింది, అంతా చూసాం. ఇదే రకాన ఒక పక్క బీసీ బిడ్డ అని చెప్పి మా జోగి రమేష్ని, మా పార్టీ వ్యక్తిని, మాజీ మంత్రిని చంపేశారని చెప్పి దేశ స్థాయిలో వార్తలు వండి వార్తలు అనేది ఒక ప్లాను. ఆయన కన్నా చనిపోతే రెండో పాయింట్ ఏంటంటే వేల కోట్ల వ్యవహారం అనేది బయటికి రాదు. ఎందుకంటే it's a chain link అనమాట. అంతిమ దోషికి జోగి రమేష్కి మధ్య చాలామంది ఉంటారు. ఆ చాలామంది ఎవరు అనేది ఇప్పుడు ఈ విచారణ దశలో ఖచ్చితంగా కనుగొంటారు. jogi ramesh నుండి నేను పలానా దీపం పైన ఒట్టేస్తున్నాను, నేను మా అమ్మ మీద ఒట్టు, మా తాత పైన ఒట్టు అని చెప్పితే ఈ సిట్ అధికారులు పోలీస్ వ్యవస్థ ఒప్పుకోదు. నీకు ఒకవేళ నీకేదన్నా విచారణలో ఇబ్బంది జరుగుతుంది, విచారణ తప్పుదారి పడుతుందంటే నువ్వు అవసరమైతే కోర్టు వరకు కూడా పోవచ్చు. కోర్టు వారు ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకో, లేకుండా అంటే ఏదైతే విచారణ చేసేటువంటి అధికారులకు కూడా ముటికాయలు వేసేటువంటి అవకాశం ఉంది. తప్పు చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ అటువంటి అవకాశం అంబేద్కర్ గారు మనకు కల్పించారు. కాబట్టి ఈ కేసు తప్పుదారి పట్టే అవకాశం లేదు. ఇక్కడ తప్పు చేసినటువంటి వ్యక్తులందరూ సర్కిల్లోకి వస్తారు, ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు. ఈ క్రమంలో ఈయన కన్నా చనిపోతే వేల కోట్లు మిగిలిపోతాయని ఎందుకంటున్నానంటే ఈ కేసులో నకిలీ సారా కేసులో మనం చూస్తే అర్థమవుతుంది, సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి అని వైఎస్ కుటుంబానికి సంబంధించినటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సౌత్ ఆఫ్రికా కేంద్రంగా టాంజానియాని ఇంకా ఇతర దేశాలని బేస్ చేసుకొని వాళ్ళు ఏం చేశారంటే ఆడ నకిలీ మద్యం సరఫరా చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి మేలు ఒక మాటలో చెప్పాలంటే ఎట్ట మేలంటే ఎక్కడైనా సరే బాటలు గట్టిగా ఉండేది, ఆడాడ కొన్ని ప్లాస్టిక్ బాటలు కావచ్చు, దానిపైన రంగులు రంగులు కాగితాలు అతికిచ్చేది, బార్కోడ్లు ఉన్నాయి, పలానా ప్రెసిడెంట్ మెడల్ అంటారు, గోల్డ్ మెడల్ అంటారు, పవర్ స్టార్ అంటారు, బూమ్ బూమ్ అంటారు, ఇలా ఏదో పేర్లు పెట్టి వాళ్ళు ఏదో జీవనం గడిపేశారన్నమాట ఐదేండ్లు. కానీ వీళ్ళు గతంలో సౌత్ ఆఫ్రికా కేంద్రంగా బేస్ చేసుకొని ప్యాకెట్లు దొరికేటి మనకి వాటర్ ప్యాకెట్లు రూపాయికి రెండు రూపాయలకి ఎట్టయితే వాటర్ ప్యాకెట్లు దొరుకుతున్నాయో ఆ మాదిర సారాన్ని సరఫరా చేసేవాళ్ళు. అక్కడ జనాలు చచ్చిపోయినా ఏడ్చినా వాళ్ళ భార్యలు బాధలు పడినా వాళ్ళకంతా అవసరం లే, రక్త పిపాస, వాళ్ళు సావాలా ఆ డబ్బులు నేను తినాలా అనేది సింగల్ లైన్ అనమాట. ఆ లైన్లో వేల కోట్లు సంపాదించారు. ఏది రెడ్డిస్ ల్యాబొరేటరీ సంథింగ్ ఏదో కంపెనీ ఉంది, ఆ కంపెనీని బేస్ చేసుకొని తర్వాత ఆ ప్రభుత్వాలు అలర్ట్ అయ్యి ఒరే ఇదేదో ఎక్కడికో దారి తీసేట్టుగా ఉన్నది, ప్రజల్లో ఒక్కసారిగా తిరుగుబాటు మొదలైతే మన ప్రభుత్వ కోసాలు కదిలిపోతాయని చెప్పి ఆ కంపెనీని బ్యాన్ చేసే విధంగా ఆ చర్యలు అయినాయి. కానీ వాళ్ళు సంపాదించినటువంటి అప్పట్లో వేల నుంచి లక్షల కోట్ల వరకు కూడా ఉండదు. ఎందుకంటే మనం మాట్లాడేటువంటి మద్యం స్కామ్లో మూడు వేల ఐదు వందల కోట్లు, మూడు వేల ఏడు వందల కోట్లు అని మనం ఎట్టయితే మన దగ్గర డాక్యుమెంటేషన్ బట్టి మనం చెప్పగలుగుతున్నామో, అన్డాక్యుమెంటెడ్గా ఎంత ఉంటే దాదాపు యాభై వేల కోట్ల పైచిలుకు ఇదొక స్కామ్ అని చెప్తున్నారు. అది అందరికీ తెలిసినటువంటి విషయం. ఏమంటే డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఏమాత్రం ఉన్నది కాబట్టి మూడు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఏడు వందల కోట్ల గురించి అందరూ మాట్లాడుతూ ఉన్నారు.
సో ఈయన చెప్పేటువంటి అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఈ బ్యాచ్ మొత్తం ఆ డబ్బుల్ని దుబాయ్ కేంద్రంగా పంపించి ఎలక్షన్ సమయంలో ఇక్కడ సరఫరా చేసేవాళ్ళు, ఆంధ్ర రాష్ట్రాన్ని సరఫరా చేసేవాళ్ళు డబ్బులు. ఈ గ్యాప్లో ఒకరు డబ్బులు సంపాదించుకుంటున్నారంటే మనం ఏ సినిమా చూసినా మనకు అర్థమవుతుంది. సౌత్ ఆఫ్రికా కేంద్రంగా కావచ్చు, కెన్యానో, ఇవన్నీ దేశాల ఆధారంగా అక్కడ ఉండేటువంటి పెద్ద పెద్ద డాన్లతో వీళ్ళకి పరిచయాలు అనమాట. ప్రతి ఒక్కరూ సర్కిల్ లేకొస్తారు. జనాల ప్రాణాలతో ఎవరైతే ఆడినారో అందరూ శిక్షార్హులు. వీళ్ళందరికీ కామన్ మ్యాన్ కామన్ ఎంట్రీ ఎవరున్నా ఉన్నారంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షను ఆంధ్ర రాష్ట్రానికి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి, అతనికి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ వాడి ఏదైతే ఈ వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించడానికి అన్ని తతంగాలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు jogi ramesh ఏదైతే ఆ సెల్ ఫోన్ డేటా కావచ్చు, లేకుంటే గూగుల్ టేక్అవుట్ కావచ్చు, ఆయన బ్యాంక్ ట్రాన్సాక్షన్ కావచ్చు, ఇవన్నీ బయటికి తీసినప్పుడు వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇదే jogi ramesh కన్నా ఎలిమినేట్ కన్నా చేసేస్తే ఈ సర్కిల్ మొత్తం కోసాలు ఎక్కడ కదలవు. వీళ్ళ పని వీళ్ళు సాఫీగా చేసుకోవచ్చు. థాయిలాండ్ కేంద్రంగా, దుబాయ్ కేంద్రంగా వీళ్ళు ఇప్పటికీ ఏదైతే బిజినెస్ నడుపుతున్నారో అవి సాఫీగా జరుగుతూ ఉంటాయి. లైఫ్ టైం సెటిల్మెంట్ అన్నట్టు jogi ramesh ఇక్కడ కీ పాయింట్ అనమాట. ఆ కీ పాయింట్ అనేది కన్నా లేకుంటే ఇంకా వీళ్ళు ఎవరిని అరెస్ట్ చేస్తారు, ఎవరు జోలిపోతారో ఇవన్నీ మనకు తెలిసినటువంటి వ్యవహారం. కాబట్టి ఈ ప్రభుత్వానికి నేనైతే అలర్ట్ చేస్తున్నాను, సార్ jogi ramesh ప్రాణం చాలా విలువైంది. మీరు అతను పలానా జైల్లో ఉన్నాడు, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోనని మీరు ఎంత చెప్పినా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా సున్నితమైనటువంటి వ్యక్తులు. చిన్నపాటి జరిగినా కూడా దాని లోటుపాట్లు తెలుసుకునే లోపు మనం చూసాం కదా, అంబేద్కర్ గారికి ఏదైతే ఆ అంటించి ఆ మసిపూసి ఎన్ని చేశారో, చేసిందేమో వైసీపీ వాళ్ళు, ఎత్తుకోమై టీడీపీ వాళ్ళకి అంటించారు. సో నిజం అనేది బయటికి రావడానికి చాలా రోజులు పడుతుంది. నిజం గడప దాటే లోపు చెడు ఊరంతా తిరిగేసి వస్తుంది అన్నట్టు ఈ రకాన్ని జరిగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కాస్త jogi ramesh గారికి సెక్యూరిటీ పెంచాలా అని నేనైతే కోరుతున్నాను. ధన్యవాదాలు.